కడప నగరంలో ప్రెస్ క్లబ్ నందు కడపలో జరిగే భూ కబ్జాల మీద రిజిస్టర్ పైన ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. ప్రెస్ మీట్ లో ఈ రోజు జరిగింది. ప్రభుత్వం పట్టించుకోవాలని ఈ రోజు కడప నగరంలో భూ కబ్జాదారుల మీద ఉక్కుపాదం మోపుతామని చెప్పడం జరిగింది.
పివిఎన్ బాబు వివరాలు తీస్తే చాలా బయటకు వచ్చేటువంటి అవకాశం ఉంది. పివిఎన్ బాబు అనేటువంటి అతను మొత్తం జిల్లాలో ఉన్నటువంటి రిజిస్టర్ల, సబ్ రిజిస్టర్లు అందరితోటి ఒక బేరం కుదుర్చుకున్నారు. 40-60 అనేటువంటి బేరం కుదుర్చుకున్నారు. కుదుర్చుకొని ఎట్లా అది వంకైనా, వాగైనా, రైల్వే అయినా, లేకపోతే కొండపోరంబుకైనా ఏదైనా రిజిస్టర్ చేయడానికి సంసిద్ధంగా చేశాడు. కొన్ని వందల కోట్ల రూపాయలు రిజిస్ట్రేషన్ ఇక్కడ జరిగాయి. తక్షణం పివిఎన్ బాబును, సుందరేశన్ను ఇద్దరిని తప్పించి విచారణ జరపాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లా జరపకపోతే ఈ నెల 30 తేదీన ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం, మొన్ననే పాలాభిషేకం చేశాం. ఎవరికి? మన పివిఎన్ బాబు గారికి. రేపు అది శ్మశానంలో కట్టారు. అక్కడ రిజిస్టర్ ఆఫీస్ శ్మశానంలో జరుగుతూ ఉంది. అక్కడ ఒక దిష్టి బొమ్మను కూడా అక్కడ పూడ్చాలని చెప్పి మేము అనుకుంటున్నాం. అంటే అవినీతిని